విజయవాడలో A P Chambers Business Expo twenty twenty five ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి Kolusu Parthasaradhi హాజరయ్యారు. పరిశ్రమలు, పెట్టుబడులు, నూతన సాంకేతిక రంగాల్లో రాష్ట్రం సాధిస్తున్న పురోగతిని ప్రతిబింబించేలా ఎక్స్పోలో స్టాల్స్ ఏర్పాటు చేశారు. పారిశ్రామిక అభివృద్ధి, ఉపాధి అవకాశాలు, కొత్త పెట్టుబడులపై వివిధ సంస్థలు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాయి. పెట్టుబడులకు గమ్యస్థానంగా రాష్ట్రాన్ని మార్చడమే లక్ష్యంగా ఎక్స్పో నిర్వహిస్తున్నారు.
ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఆర్గనైజ్ చేసిన ఈ ఎక్స్పో ఏదైతే ఉందో ట్వంటీ ట్వంటీ ఫైవ్ చాలా సక్సెస్ అయింది. ఆంధ్రప్రదేశ్లో Industrial growth, ఎంఎస్ఎంఈ గ్రోత్కి యాక్సిలరేషన్గా ఇది పనికొస్తుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో మన ప్రీతం ముఖ్యమంత్రి chandrababu naidu గారి నాయకత్వంలో ఆయన విజన్ కానివ్వండి, ఆయన వర్కింగ్ స్టైల్ కానివ్వండి, ఆయన థింకింగ్ ప్రాసెస్ కానివ్వండి, ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక స్ట్రెంగ్త్గా పనిచేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. భగవంతుడు ఇచ్చిన రిసోర్సెస్ ఏదైతే న్యాచురల్ రిసోర్సెస్, కోస్ట్ లైన్ కానివ్వండి, ఫెర్టైల్ ల్యాండ్స్ కానివ్వండి, స్కిల్డ్ పీపుల్ కానివ్వండి, హ్యూమన్ రిసోర్స్ కానివ్వండి, దానికి తోడు మరి chandrababu naidu గారి ఆలోచన, విజన్ ఇవన్నీ కూడా ఉపయోగపడతాయని చెప్పేసి మనం ఈ రాష్ట్రంలో దేశంలో ఏ రాష్ట్రంలో లేని బెస్ట్ పాలసీస్ని వివిధ రంగాల్లో ఇరవై ఐదు పాలసీస్ని అప్రూవ్ చేసి మరి ఇవన్నీ కూడా ఇన్వెస్టర్ ఫ్రెండ్లీగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఇన్వెస్ట్మెంట్ గురించి ప్రభుత్వం పనిచేస్తుందంటే ఇన్వెస్ట్మెంట్స్తో పాటు ఈ రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఈ రాష్ట్రం ఆదాయం పెరిగినప్పుడు పేదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు కూడా మెరుగ్గా అమలు చేస్తానికి అవకాశం ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ పెద్ద ఎత్తున వస్తే ఈ రాష్ట్రంలో చదువుకుంటున్న యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. మరి ఇది ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా మరి ప్రభుత్వం కల్పించాలనే లక్ష్యంతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో వీటన్నిటికీ మించి ఒక పటిష్టమైన రాజకీయ నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉంది. ఏ రాష్ట్రంలో లేని నాయకత్వం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, chandrababu naidu గారు నాయకత్వం రాష్ట్రంలో, పైనుంచి మోడీ గారి ఆశీర్వాదంతో పటిష్టమైన రాజకీయ నాయకత్వం ఉంది కాబట్టి ఇక్కడ ఇన్వెస్టర్స్ అందరికి కూడా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ సేఫ్గా ఉంటాయని చెప్పేసి మనం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.